Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. దేవునికి సమస్తము సాధ్యమే అనెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మన దేవుడికి సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యం అంటూ ఏమీ లేదు. మన స్థితిగతులు దేవుడు మార్చగలడు. మన స్థితిగతులను చూసి మనం కృంగిపోతున్నామేమో, నా పరిస్థితులు ఇంకా మారవు, నాకు మంచి దినాలు రావు, నీ మంచి దినాలు చూడను, నా జీవితంలో నేను మేలు పొందుకోను, నా జీవితంలో నేను ఆశీర్వాదం పొందుకోను, ఇంకా నాకు అసాధ్యము, ఇంకా నేను పోరాడలేను, ఇంకా నేను జయించలేనని కృంగిపోతూ అధైర్యపడుతూ నా వల్ల కాదని నువ్వు నిరుత్సాహపడుతున్నావేమో. కానీ నీ దేవునికి అసాధ్యం అంటూ ఏమీ లేదండి. ఆయన భూమి ఆకాశాన్ని సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్త. ఆయనకు అసాధ్యం అంటూ ఏమీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. నీ దేవుడి మీద నువ్వు ఆధారపడు. ఆయన ఇచ్చే శక్తిని, ఆయన ఇచ్చే బలమును, ఆయన ఇచ్చే జ్ఞానమును, దేవుడిచ్చే విజయమును నువ్వు పొందుకొని సమస్తాన్ని నువ్వు కూడా జయించగలవు. దేవుడు చెప్తున్నాడు, నేను లోకాన్ని జయించి ఉన్నాను, నా బిడ్డలైన మీరు కూడా ఏం చేస్తారు? జయిస్తారు. జయించాలనే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? అన్ని విషయాల్లో బలపరుస్తున్నాడు. మనం కృంగిపోవాలని, ఓడిపోవాలని, అధైర్యపడాలని దేవుడు చూడట్లేదండి. ప్రతి సమస్యను, ప్రతి శోధనను మనం జయించాలని దేవుడు ఆశపడుతూ శోధన సమయంలో తప్పించు మార్గమును దేవుడు కలగచేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో నీకు అసాధ్యమైన కార్యాలు దేవుడి మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడతావో దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి నీ పరిస్థితి, నీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు. కాబట్టి నాకు అసాధ్యమేమో కానీ నా దేవుడికి సమస్తము సాధ్యమే అని దేవుడి మీద ఆధారపడి దేవుడిచ్చే విజయమును, నెమ్మదిని, జయమును పొందుకో. అటు రీతిగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నిరుత్సాహం నుంచి వారికి విడుదల దయచేయండి తండ్రి. ఆ కృంగుదల నుంచి వారికి విడుదల దయచేయండి అయ్యా. అపజయం నుంచి వారికి విడుదల దయచేయండి. నీ మీద ఆధారపడి నువ్విచ్చే జయమును పొందుకునే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.